యూత్కు మరియు పెద్దలకు అందరికీ గ్రామ పక్షాన నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు యువత ఎంతో ఆకర్షితులై పార్టీలో చేరినందుకు అందులో మన ప్రశాంత్ గౌడ్ చేరడం మన ముఖ్య విజయ కేతనానికి గెలిపించున్నాము. గోపన్న గారికి సర్పంచ్ అత్యధిక మెజార్టీతో గెలిపించి మండలంలో మంచి ఘనత తీసుకురావాలని మన ఊరు పక్షాన యువతకు పేరు పేరున కోరుకుంటున్నాం. స్వచ్ఛందంగా మనం గోపాలను అధిక మెజార్టీతో గెలిపించుకుంటే మన ఊరుకు ఎంతో మేలు జరుగుతుంది.
గ్రామ శాఖ అధ్యక్షులు మల్లేశం గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి మన సర్పంచ్ క్యాండిడేట్ గోపాల్ రెడ్డి గారికి, మన్మథ్ రెడ్డి గారికి, బ్రహ్మారెడ్డి గారికి
ఈరోజు రాజీనామా చేసి టీఆర్ఎస్లో చేరుతున్నాను. అందరికీ గ్రామ అభివృద్ధి నా ముఖ్యంగా పార్టీలో చేరుతున్నాను. రసమయి బాలకిషన్ అన్న ఆధ్వర్యంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో పార్టీని అభివృద్ధి చేస్తూ మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తూ జరుగుతుంది. నాతో నచ్చిన మిత్రులందరికీ నా నమస్కారం. నన్ను నమ్మిన అందరికీ సంతోషంగా పార్టీ అభివృద్ధికి మరియు గ్రామ అభివృద్ధికి నాతో సహకారం అందిస్తానని మాటిస్తున్నాను.
వెరీ గుడ్. రోజు మా టీఆర్ఎస్ పార్టీ బలోపేతం చేసిన అభ్యర్థి సీనియర్ నాయకుడు గోపాల్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా ఈ రోజు ఈ యొక్క గ్రామం నుంచి, ముంజంపల్లి గ్రామం నుంచి పెద్ద ఎత్తున యువకులందరూ కూడా టీఆర్ఎస్ పార్టీ చేయడం జరిగినది. మరి వారు తెలంగాణ అభివృద్ధి చెందాలి, గోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా గ్రామం అభివృద్ధి చెందాలి, రసమయి బాలకిషన్ గారి నాయకత్వం బలోపేతం కావాలనే ఉద్దేశంతో ఈ రోజు వారు పెద్ద ఎత్తున రావడం జరిగినది. మరి ముందు ముందు రోజుల్లో కూడా మా గోపాల్ రెడ్డి గారిని మా యొక్క పార్టీ నాయకులు అందరూ కూడా ఏకదాటిగా ఆయన యునానిమస్ గా పార్టీ తరఫున నిలబెట్టినందుకు కూడా నేను టీఆర్ఎస్ పార్టీ నాయకులకు హర్ష వ్యక్తం చేస్తున్నాను. అంతేకాకుండా కూడా.
హలో, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.